Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసాను afresh ఎన్నిసార్లు యూజ్ చేయాలి, అసలు ఎవరు యూజ్ చేయాలి, అండ్ afresh క్వాంటిటీ ఎంత తీసుకుంటే మంచిది, వెయిట్ లాస్గా వెయిట్ గెయిన్గా, ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉన్నాయి కదా. సో ఇవన్నీ క్లియర్ చేయడం కోసం వచ్చానమాట. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో చలో మరి టాపిక్ అనేది స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మీరు కనుక ప్రోడక్ట్స్ యూజ్ చేద్దాము అనుకుంటున్నారు, నన్ను కోచ్గా మీరు కావాలి అనుకుంటున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మిగిలిన డీటెయిల్స్ అన్ని నేను అక్కడ మాట్లాడతాను. లేదు మీ అంతటా మీరు కస్టమర్ ఐడిలో ప్రోడక్ట్స్ తీసుకొని ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నారా, రండి, ఫ్రీ ఐడి అనేది కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. దాని లింక్ అనేది నేను మీకు ఫ్రీగా ఇస్తాను. ఓకే, సో చలో మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. afresh దగ్గరికి వచ్చేసరికి మనకి ఇందులో చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి. స్క్రీన్ మీద పెడతాను చూడండి. ఓకే, అండ్ నేను ఎక్కువగా ఇష్టపడేది వచ్చేసి కాశ్మీరీ కవా ఒకటి, లెమన్ ఒకటి, తర్వాత నేను ఇష్టపడేది పీచ్ ఒకటి అనమాట. సో ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి, నాకు నచ్చిన ఫ్లేవర్స్. అండ్ మీరు ఆల్రెడీ యూజ్ చేస్తున్నట్లయితే మీకు ఏ ఫ్లేవర్స్ ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఓకే, అండ్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటున్న వాళ్ళకి డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా లింక్ ఉంది, ఖచ్చితంగా దాన్ని మీరు క్లిక్ చేసుకొని ఐడి అనేది క్రియేట్ చేసుకోవచ్చు, లేదు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. ఓకే, afresh వచ్చేసరికి మనం ఎనర్జీ డ్రింక్ అనమాట. టీ కాఫీకి రీప్లేస్మెంట్గా దీన్ని యూజ్ చేస్తాము. అంటే ఏంటండి అంటే ఎక్కువగా మనము టీ కాఫీ తాగటం వల్ల ఏంటంటే హెవీ క్యాలరీ వస్తుంది. పాల ద్వారా, పంచదార వల్ల, టీ పొడి వల్ల మనకి క్యాలరీస్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి కదా. అండ్ ఇంకొకటి, టీ ఎక్కువగా కన్జ్యూమ్ చేయటం వల్ల మీకు అసిడిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి చాలా వస్తాయి. మరి టీ తాగితే ఎనర్జీ వస్తుంది కదా అండి అంటే అందులో కెఫెన్ క్వాంటిటీ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకని కెఫెయిన్ని మనం తగ్గించుకోవడానికి, అలాగే స్టమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటం కోసము హెల్దీగా లో క్యాలరీలో దీన్ని తీసుకోవడానికి డిజైన్ చేశారనమాట. అండ్ ఇది వచ్చేసి అందరూ తీసుకోవచ్చు, టీ కాఫీ తాగే వాళ్ళు అందరూ తీసుకోవచ్చు. లేదండి నార్మల్గా గ్రీన్ టీ తాగుతాము అనుకున్న వాళ్ళు కూడా దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు అనమాట. ఓకే, అండ్ దీని క్యాలరీస్ వచ్చేసరికి ఇంచుమించు 4 క్యాలరీస్ లోపే ఉంటుంది. సో దీన్ని చక్కగా యూజ్ చేయొచ్చు. అండ్ Herbalife లో వచ్చేసరికి afresh క్వాంటిటీ ఎంత ఉంటుంది అంటే 50-40 అలా ఉంటుంది అనమాట, గ్రామ్స్లో ఉంటుంది. ఓకే, అండ్ afresh వచ్చేసరికి ఒకటే క్వాంటిటీ ఉంటుంది, అన్ని ఫ్లేవర్స్ కూడా సేమ్ క్వాంటిటీ ఉంటుంది. ఓకేనా. అండ్ దీని ప్రైస్ ఎంత అండి అని అడిగితే ప్రైస్ మాత్రం Herbalife వీడియోలు మీరు ఎన్నైనా చూడండి, ఎందులోనూ మీకు ప్రైస్ అనేది చెప్పరు.
ఎందుకు అంటే కంపెనీ యొక్క రూల్ అనమాట అది. ఏ అసోసియేటివ్ కూడా ప్రోడక్ట్స్ రేటుని బయట పెట్టకూడదు. సో అది కంపెనీ రూల్. ఒకవేళ మీరు చూసుకోవాలి అనుకుంటున్నట్లయితే కస్టమర్ ఐడి తీసుకోండి, మీ అంతట మీరే చూసుకోండి. అండ్ లేదు నాలాంటి కోచ్ని కన్సల్ట్ అయితే డిస్కౌంట్స్ లెవెల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాము, దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఎస్, afresh వచ్చేసరికి ఇలా అనమాట. అండ్ ఎఫ్రెష్లో ఏముంటాయి అనేది స్క్రీన్ మీద పెడతాను చూడండి. Energy, protein, carbohydrates, total sugars, added sugars, total fat, cholesterol, sodium, caffeine, ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో వచ్చేసరికి. అండ్ ఇది 40 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఎలా వేసుకోవాలి అనేది మనకి ఇక్కడ మెజర్మెంట్స్తో సహా చూపించారు. afresh అనేది, ఎఫ్రెష్లో ఏమేమి ఉంటాయి అనేది కూడా మీరు చూడొచ్చు.
afresh వచ్చేసి ప్రెగ్నెన్సీ లేడీస్ తీసుకోకూడదండి. సో వాళ్ళకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా. సో మీరు డాక్టర్ పర్యవేక్షణలో అలాగే మీకు కోచ్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే యూస్.
అండ్ ఇది వచ్చేసి Kashmiri cover flavours energy drink mix అనమాట afresh. అండ్ దీని FSSAI licence యొక్క ముద్రణ. అండ్ ఇది వచ్చేసి నాన్ వెజ్ కాదు, ప్యూర్ వెజ్ అనమాట. ఓకే, సో దీన్ని చక్కగా కన్జ్యూమ్ చేయొచ్చు. మరి దీన్ని తాగితే వెయిట్ లాస్ ఎలా అవుతారండి అని అంటే, afresh తాగటం వల్ల బాడీలో లిటిల్ బిట్ చాలా తక్కువలో తక్కువ మనకి వేడి చేస్తుంది. ఎందుకు అంటే afresh తీసుకున్న తర్వాత హాట్ వాటర్లో ఎక్కువగా తీసుకోండి. హాట్ వాటర్లో ఎక్కువగా తీసుకోవటం వల్ల మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేది రిమూవ్ అవుతాయి అన్నమాట. ఓకే, టాక్సిన్స్ రిమూవ్ అయితే ఆటోమేటిక్గా మనం హెల్తీగా ఉంటాం, స్కిన్ హెల్తీగా ఉంటుంది, స్టమక్ హెల్తీగా ఉంటుంది. చాలామందికి డైజెషన్ ఇష్యూస్ కూడా ఉంటాయి కదా, సో అలాంటప్పుడు afresh తీసుకోవటం వల్ల డైజెషన్ ఇష్యూస్ కూడా మనం క్లియర్ చేసుకోవడానికి ఇది హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అంటే కామెంట్ సెక్షన్లో మాత్రమే అడగండి. మీరు కూడా ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నట్లయితే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. చాలామంది కోచెస్ చెప్తున్నారు కానీ తాగరు. మీరు కూడా అంతేనండి. నాకు డౌటే మీరు తాగట్లేదు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు మీ ముందే నేను తాగుతాను చూడండి. afresh వచ్చేసరికి మనం క్వాంటిటీ ఒక స్పూన్ వరకు తీసుకోవచ్చు. అండ్ క్వాంటిటీస్ మొత్తం మీద ఎన్ని తీసుకోవాలి అంటే గ్లాస్లో వేసాను, కనిపిస్తుందా? Yeah, okay. ఎంతవరకు తీసుకోవచ్చు అంటే రోజుకి 3-4 స్పూన్లు చక్కగా తీసుకోవచ్చు. అండ్ ఏ ఏ టైమ్స్లో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మంచిది అనేది మేము పూర్తిగా మీకు గైడెన్స్లో ఇస్తామన్నమాట. హాట్ వాటర్ వేస్తున్నాను. కోచెస్ అందరూ మరి పెద్ద పెద్ద గ్లాసుల్లో తాగుతారు కదండి, మేము కూడా అంతే పెద్ద గ్లాసులు తాగాల అంటే అలా ఏం ఉండదు, ఎవరి ఇష్టం వాళ్ళది. మేమంటే మాకు అలవాటైపోయింది, తాగాలనిపిస్తుంది, క్రేవింగ్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు కూడా మీరు ఇంత క్వాంటిటీ తీసుకోవచ్చు. యాక్చువల్లీ మీరు 150 ml tea గ్లాస్లో కూడా మీరు దీన్ని మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. కాకపోతే స్పూన్ క్వాంటిటీ కొంచెం తక్కువ తీసుకుంటే బెటర్ అనమాట. ఓకే, ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో దీన్ని తీసుకున్నట్లయితే మీకు ఎనర్జీ వస్తుంది, టాక్సిన్స్ రిమూవ్ అవుతాయి, స్టమక్ క్లీన్ అవుతుంది, చక్కగా లో క్యాలరీ టీ కూడా అనమాట ఇది మీకు. ఓకే, చాలా బాగుంటుంది. కాశ్మీరీ కావా ఫ్లేవర్లో వచ్చేసరికి మనకు కుంకుమ పువ్వు ఉంటుంది కదా, సో అది స్కిన్కి కూడా చాలా మంచిది. స్కిన్ వీడియో కావాలా మీకు? నా స్కిన్ ఎలా మెరుస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్ చేయండి, వీడియో చేద్దాం. నేను కలుస్తాను నెక్స్ట్ వీడియోలో.